హాయ్ ఫ్రెండ్స్, నిన్న మనం అన్నపూర్ణ గారి వీడియో చూసాం కదండి. అయితే ఈ గార్డెన్కి మనం చాలా ముఖ్యమైనది స్టాండ్లే కదండి. స్టాండ్లు లేనిది మనం టెర్రస్ మీద మొక్కలే పెంచొద్దని మేమే చెప్తాం కదా. మరి ఈ స్టాండ్ల గురించి చెప్పకపోతే ఎలా, మీకు సులువుగా ఉంటుంది కదండి. అందుకే మనం ఈ వీడియోలో స్టాండ్ల గురించి చెప్దాము. వారి అబ్బాయి కూడా ఈ గార్డెన్కి ఎంతో చక్కగా చేసినందుకు మనం వారిని కూడా వారి పనితనం కూడా మనం చూసుకోవాలి కదా, మీకు కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి అన్నపూర్ణ గారు.
హాయ్ అండి.
అయితే గార్డెన్ చాలా బాగుందని అందరూ చెప్పారు. అయితే మీకు ఇవి కూడా పరిచయం చేద్దామని వీడియోతో స్టార్ట్ చేస్తున్నాము. మరి మీకేమి నచ్చినాయి అన్నదే వీడియోలో చెప్పాలి.
నా నాకైతే స్టాండ్లు చాలా బాగా నచ్చాయి.
మరి
ఇంతకుముందు వాళ్ళ బాబు తయారు చేశాడని చెప్పారు. అన్నపూర్ణ
ఎన్ని సంవత్సరాలు అయిందండి?
త్రీ ఇయర్స్ అయ్యిందండి ఇది స్టాండ్ చేసి త్రీ ఇయర్స్ అయ్యిందండి. అసలు దా అది వంగడం కానీ ఏమి లేదండి, బెల్ట్ అవ్వడం కానీ అసలు ఏమీ లేదు. చాలా బాగా పనిచేసిందండి త్రీ ఇయర్స్ నుంచి.
మీ బాబాయ్ చేశారు ఇవన్నీ.
ఇది మా అబ్బాయి అండి, ఏదో ఛానల్లో చూసి ఇలాగని చెయ్యి నాకు కావాలమ్మా అని అన్నాను.
ఇదిగోండి ఇదిగోండి.
వెంటనే వెళ్ళండి వాడు, తనే కొని తీసుకొచ్చేసి చేసేసి ఇదిగోమ్మ స్టాండ్ అని చెప్పాడండి. ఆ స్టాండ్ మీద పెట్టగానే చాలా లుక్ వచ్చేసిందండి గార్డెన్లో.
అవును కదా, ఇక్కడ
బాగుందండి. ఈ ఈ స్టాండ్ కూడా చాలా బాగుంది.
ఇది కూడా మా అబ్బాయే తీసాడండి. ఇది
చూసారా ఎంత బాగుంది కదా, చాలా బాగుంది.
త్రీ స్టెప్స్ అండి,
అవును, వీటికి తుప్పట్టుకుపోతాయన్నా బెంగలేదు, చాలా బాగుంది.
బెంగ లేదండి అసలు, బాగుందండి.
ఇదిగోండి ఇక్కడ కూడా ఇక్కడ కూడా మీరు
డ్రాగన్ ప్లాంట్ వేసానండి ఇక్కడ.
ఖరీదైన ఖరీదైన పళ్ళు అప్పుడప్పుడు ఇలా పండించుకోవాలండి మనం. చూసారా, ఇది కాస్తుందండి, వస్తుంది వస్తుంది.
ఇది లేదండి, ఇంకా లేదు, వెయ్యాలండి ఇంకా.
అవును, ఇవన్నీ కూడా మీకు ఏంటి నేను బెండ మొక్క కానీ గులాబీ పూస్తుందేమో అని డౌట్ వచ్చింది నాకు. చూసారా, చూడండి, ఇది బెండ గులాబీ పువ్వు పూసినట్టు లేదా మరి?
బెండకు బెండ
నేను అన్నానంటే అన్నాను అంటారు మరి. చూడండి,
ఫ్లవరు ఇందులో సీడ్స్ పడిపోయండి, వచ్చేసాయి.
అవునవును, ఇది కాశ్మీర్ గులాబీ కోసం అండి ఇది కదా ఇందు.
అవునండి అవునండి. ఇది సీటీజీ చామంతులండి.
అవునా, ఆహా.
ఇవి కూడా నేను ఆన్లైన్లో బుక్ చేశాను అన్నాను కదండి. ఫ్లవర్స్ ఫ్లవర్స్ ప్లాంట్స్ అండి అవి.
ఏటండి ఇవి? అవునా అవునా, ఇది కాశ్మీర్ గులాబీ.
పేర్లు అయితే తెలియదు, అన్నీ కలిపి వచ్చాయి కాబట్టి నారు వేసేసి తీసుకున్నానండి.
కానీ స్టాండ్లు మాత్రం చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
మా అబ్బాయి మణికుమార్ అండి, చాలా బాగా చేశాడండి.
ఆహా, ఏం చదువుతున్నారు ఏం చదువుతున్నారండి?
ఇంటర్ సెకండ్ ఇయర్ అండి, డిఫెన్స్ కోర్స్ చేస్తున్నాడు తను.
అవునా, చూసారు కదా, మనం ఇలా చేయటం వలనండి గార్డెన్ లుక్ వచ్చింది, మనకే టెర్రస్ అంతా నీట్గా ఉంది. ఇవి ఉంటాయండి.
అది మేము అలాంటిది
ఇలా చేయటం వల్లండి మన గార్డెన్ నిండు నూరేళ్ళు ఉంటుంది. మన తోట పచ్చ తోరణం నిత్య కళ్యాణంలా ఇలా పూలైతే పూస్తుంది. ఎవరిని విమర్శించేలాగా ఉండకూడదండి మనం గార్డెన్ చేసాము అంటే.
ఇలా ప్రతి ఒక్కరూ చేసుకోండి, వీలైనంత వరకు తక్కువ ఖర్చుగా అయ్యే విధానం బాగుంది.
ఇది ఇలాగ వస్తుండగా మంచి మంచి కలగా ఉండాలి కదనేసి ఎంటరింగ్ వేసి పెట్టుకున్నానండి.
అవును అవును, లుక్ బాగుందండి, బాగుంది.
ఇది కాసేపు ఇలా కూర్చుంటే
ఇవే కాదండి, మీకు ఇంకా ఉన్నాయే గా చూపిస్తాను రండి. ఇవన్నీనండి మొత్తం అన్నీ కూడా ఈ స్టాండ్ల మీదే ఉన్నాయి.
మొత్తం గార్డెన్ అంతా కూడా ఆ స్టాండ్ల మీదే అండి.
చూసారా, మొత్తం పళ్ళ చెట్లు కూడా ఎల్లో మందారం, మందారాలు కూడా ఎక్కువే ఉన్నాయండి మీ తోటలో.
ఎల్లో మందారం ఇవి కూడా స్టెమ్స్ ఇచ్చారండి. స్టెమ్స్ ద్వారా నేను నాటాను.
ఇది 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 ఒక్కసారి చూడండి, స్టాండ్ అంటే ఏదో కొనాలంటారు చూడండి. ఈ స్టాండ్ని చూడండి, ఇవి ఏంటనుకుంటున్నారో స్లాబ్కి వేసే బేస్ ముక్కలు.
స్లాబ్ వేసేట
ఏమంటారు ఇట్లా మీరు?
వాటిని చిన్న ఇటుక ముక్కలు అంటామని మేము అయితే.
అంటే అండి మనకి ఇక్కడ ఈ స్లాబ్ వేసినప్పుడు అండి ఐరన్ పెడతారు, వీటిని మధ్యలో నెడతారు, ఇది బేస్ ముక్క అంటారు వీటిని.
ఆ,
వీటికి తయారు చేస్తారు, అవి మిగులుతూ ఉంటాయి.
ఆ,
నేను మా తోటకి స్టాండ్ స్టార్టింగ్ ఇవే.
అవునండి.
ఇవి ఉంటాయి కదండి, ఏదైనా చెక్క ఉంటుంది కదా, ఇది ఇలాంటివి ఉంటాయి కదా బల్లలో, బల్లలకు సిమెంట్లతో అతికేసుకుంటామే.
ఆ, ఉమ్, పైన
ఇవి ఒక పాత బల్లలు ఉంటాయి కదండి, సిమెంట్తో వాటిని అతికేసేదాన్ని, అయ్యే కోళ్ళు, అవే స్టాండ్లు.
అవునండి. ఉహుం.
స్టార్టింగ్ అయితే నేను అలా చేస్తా.
అవి ఉన్నాయండి, కొన్నాటికి లేవు కదా అనేసి పెట్టాను.
అది
ఇదైతే మీరు చేస్తున్న విధంగా ఫస్ట్ కిచెన్ వేస్ట్ వేసేసి దానిపైన మట్టి వేసి ఉంచానండి.
ఆహా,
అది రెడీ అయిన తర్వాత ప్లాంట్స్ ఏమైనా వేద్దాం కదా అనేసి ఏ మెంతు మెంతి కూర అలా ఏదైనా వేద్దాం అనేసి ఉంచానండి.
ఏ మొక్క కన్నా వేసు వేసుకోవచ్చు, లేదా ఇదే మొక్క ఇచ్చుకోవచ్చు. అవునవును. మీ కంపోస్టులు కూడా ఎలా ఉన్నాయి, ఎలా చేస్తారో మా వాళ్ళకి పరిచయం చేయండి. ఇప్పుడు ఈ స్టాండ్ని మనం ఎలా ప్లాన్ చేసుకున్నారు?
ఇది స్టాండ్ అండి. అయితే ప్లాన్ చేసుకోవడం అంటే ఏం లేదండి, నార్మల్గా మా అబ్బాయి చూసాడు, ఇలా చేస్తే ఎలా ఉంటుందమ్మా అనేసి అడిగాడండి. చేసి పెట్టామని అన్నాను. కానీ ఇది తీగ జాతులకు కూడా పనిచేస్తుందండి.
మీరు ఇక్కడ పెద్ద కుండీలు పెట్టేసుకుని కూడా పందిరెక్కించుకోవచ్చు, బాగుంది చూడటానికి కూడా.
ఉమ్, పందిరెక్కించుకోవచ్చండి. అంటే ఇప్పుడు ఈ సీజన్ లో చామంతులు బాగా పూస్తాయి కాబట్టి డెకరేషన్ గా బాగుంటది కదా అనేసి ఇక్కడ సెట్ చేసుకున్నామండి.
అలాంటిటప్పుడు మీరు ఇలా యాంగిల్స్గా ఉపయోగించుకోండి చుట్టూరును, చాలా బాగుంటుంది.
ఉమ్.
మళ్ళీ పందిరికి వేసినట్టు కట్టారు, చాలా బాగుంది కదా.
ఆ, బాగుందండి.
ఇదేదో ఇది కూడా ఏదో వెరైటీగా ఉంది చూడండి.
ఇది వేస్ట్ అండి. ఇది మా అబ్బాయి కుందేలు పిల్లల్ని పెంచేవాడండి. అమ్మ నాకు ఇది కావాలని అడిగాడు, చేయించుకోమా అనేసి అన్నానండి. అది ఇంకా కుందేలు పాడైపోయినాయండి, పోయినాయి. ఇంక ఇది ఇలా నిలబడింది కదా అనేసి ఇందులో లోపల మనం డోర్ తీసుకుంటే కంపోస్ట్ అది వేసుకునేలా ఉంటది కదండి, ఎరువులు అవి పెట్టుకుంటానికి అలా పనిచేస్తుంది.
ఏదన్నా అవునవును. అయితే పైన కవర్ పైన కొంచెం కొంచెం నిలబడిలాగా వేయండి, సిక్కం పాడవపోకుండా ఉంటుంది.
అలాగే పైన మొక్కలు కూడా వేయచ్చు అనేసి అలా పెట్టుకున్నానండి. ఆ,
చెక్కలాంటిది ఏదోటి వేసుకుంటే మనకి తడిసిపోకుండా ఉంటుంది. బాగుందండి. ఇది ఇలా ఉంది. ఇంకొక వెరైటీ చూపిస్తాను రండి, ఇంకొక వెరైటీ చూపిస్తాను రండి. ఇదిగోనండి, అసలు ఈ ఐడియా ఎలా వచ్చిందండి?
ఒక్కొక్క ఇంత స్టాండ్లు ఇవి పీవీసీ స్టాండ్లు పెట్టుకున్నామంటే అండి ఇది వంగిపోతాయి, ఓ నాలుగు వైపులా ఉండదండి. అలాంటప్పుడు ఇలా కాదు పని చేయదు, మనం కొనాలంటే అన్ని కొనాలంటే మూడేసి పెట్టానండి నేను, మూడేసి పెట్టానండి.
దీనికి ఎన్ని ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి ఎన్ని పెట్టారు? ఆహా, ఎంత ఒక్కొక్కటి ఎంత అండి అది?
ఇవి ఒక్కొక్క కుండీ కొన్నప్పుడు ఇది ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది యాభై రూపాయలు.
యాభై రూపాయలు ఎట్టి నేలపేటలో కొనేసి పెట్టేశారటండి. ఎందుకంటే సులువు చూడండి.
<laughs>
ఇది వంద రూపాయల గిన్నె కూడా పెట్టచ్చు మనం, వంద రూపాయల బ్లాక్ గిన్నె కూడా పెట్టచ్చు, ఒకటి పెట్టచ్చు.
పెట్టచ్చండి, ఒకటి పెట్టేసుకోవచ్చండి. ఒక్క స్టూల్ మీద వంద రూపాయల టబ్బు, ఇలాంటి టబ్బు కూడా పెట్టేసుకోవచ్చండి.
అవును అవునండి,
ఇదైతే ఇంక ఇలాగా వంగకుండా ఉంటుంది కదా అనేసి అలా సెట్ చేసుకుని పెట్టుకున్నానండి.
బాగుందండి. నేను మా తోటలో కూడా ఈ నేలపీటల ఐడియాలు ఉన్నాయి. నేను ఒక మూడు ఎన్ని ఉన్నాయండి మా ఇంట్లోని. ఆ పీటలు వాడడం చెయ్యం, ఒక్కొక్కటి అట్టుకెళ్ళి ఒక్కొక్క కుండీ కట్టేస్తా.
వాడచ్చు.
బాగుంది కదా, మనకు ఒక ఐడియా వచ్చింది కదండి. అందుకేనండి బయటకు వస్తే ఇలా ఉంటుందనే బయట వీడియోలు చెయ్యాలి, ఎవరెవరి ఐడియాలు ఎవరికి ఉంటాయో అని. మీకు ఇంకా చిన్న కుండీలు కనిపిస్తున్నాయి నాకు.
ఇది కూడా బార్బడి చెర్రీ అండి. ఇది కాయలు అయితే కాసినాయండి, నేను రాలేదు, మొన్న వీక్ అయ్యింది.
పొల్ల ఇందులో కూడా తీపి, మీకు ఇందులో కూడా తీపి ఉందటండి.
ఇది
ఎంతవరకు కరెక్ట్? అబ్బా బాగుంది కదండి. ఇందులోని కూడా తీపి ఉందటండి, చూసారా?
కలర్ తీపిదండి, కొంచెం లైట్ పులుపుగా ఉంటుందండి ఇది. కాయలు అయితే శుభ్రంగా చెట్టు ఆకు కనిపించకుండా వస్తుందండి.
పక్షులకి ఇది ఎలా తీసుకున్నారా?
ఇదైతే ఆన్లైన్లో తీసుకున్నానండి. ఇవి కూడా తీసుకుని త్రీ ఇయర్స్ అయ్యింది. ఇప్పుడు కొంచెం వాటర్కి అదే పడి కొంచెం తుప్పు పట్టినట్టు అవుతుందండి.
ఎలా పడిందండి ఇది? ఎలా పడిందండి?
ఇవైతే మా అబ్బాయి బుక్ చేశాడండి. అది ఎంత పడింది అన్నది నాకు తెలియదు. త్రీ ఇయర్స్ అయింది కాబట్టి అండి అంత ఐడియా లేదండి. అది
ఇది కూడా మనం ఒక వంగ మొక్కగా పెట్టారు, పెట్టేయండి అమ్మిచ్చాను.
ఒక హండ్రెడ్ రూపీస్ బకెట్ పెట్టానండి ఇది.
నాకు తెలుసండి అది ఒక యాభై ఎంత పడుతుందండి, అంతకు మించి అయితే ఉండదు. మీరు మూడు సంవత్సరాల క్రితం ఒకటి అన్నారు కదా.
అవునండి,
చాలా కుండీలు ఉన్నాయండి ఆ వాటిల్లోని, చూసారా? ఇలా ప్రతి ఒక్కరూ ఇవి కొనుక్కోగలిగాము అనుకున్న వారు మాత్రమే టెర్రస్ పెంచండి, లేదంటే మాత్రం ఇటుకలన్నా వేసి పెట్టండి, కానీ నేల మీద పెడుతున్నారండి.
స్లాబ్.
ఎవరో కూడా టెర్రస్ మీద నేల మీద పెట్టకండి. మీకు ఎన్ని కుదిరితే అన్నీ వేసుకోండి. ఇలా చేసి వెనకాల మీ మగవారు కానీ మీ అత్తమామలు కానీ వాళ్ళందరూ కూడా మమ్మల్ని తిట్టే ప్రయత్నం చేయకండి. ఉన్నన్నే పెంచుకోండి. ఏదో ఒక వేస్ట్ ఒక చెక్క పెట్టుకుని రెండు ఇటుకలు పెట్టి చక్కగా మొక్కలు వేసుకోండి. నేనైతే ఎదురు కర్రలు ఇలా అడ్డంగా వేసి రెండు కర్రలు, ఆ కర్రల మీద కొన్ని వరుస కుండీలు పెడతాను, కానీ నేల మీద మాత్రం పెట్టొద్దు.
అవునండి,
ప్రతి ఒక్కరు ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అందరం కూడా హ్యాపీగా ఉండాలి. మమ్మల్ని చూసి పది మంది పెంచుకోండి, కానీ మమ్మల్ని తిట్టేలా చేయొద్దు, మీరు కూడా ఇబ్బంది పడొద్దు.
ఛానల్ గురించి కూడా
ఇదేనండి నేను చెప్పే విషయం.
ఇదండి.
అన్నపూర్ణ గారు, మీరు మొక్కలు ఇంత హెల్దీగా ఉన్నాయి కదా, అసలు ఏమేమి ఇస్తారు?
నేను ఇచ్చేవి ఏంటంటే ఓన్లీ ఓల్డ్ డబుల్డీసీ వాటర్ ఒకటే వేస్తానండి.
ఓడబ్ల్యూడిసి వాటరు
ఓడబ్ల్యూడిసి వాటర్ అండి ఇది. ఇది ఇప్పుడైతే నాది ప్రజెంట్ అయితే అయిపోయిందండి. ఈ ట్వంటీ లీటర్స్ బకెట్లో తీసుకుని ఉంచుకున్నాను.
ఇందులో వేస్తారా?
ఈ two litre two hundred litres డబ్బా అండి ఇది.
ఏమేమి వేస్తారు ఇందులో?
ఇందులో ఈ వా ఈ వాటర్ వేసేస్తానండి. ఇదైతే మార్నింగ్
ఒక పది లీటర్లు వేస్తారు ఇందులో ఓడబ్ల్యూడిసి.
ట్వంటీ లీటర్స్ అండి. టూ హండ్రెడ్ లీటర్స్కి ట్వంటీ లీటర్స్ వేస్తానండి.
బెల్లం.
టూ కేజీస్ ఏమో బెల్లం వేస్తానండి. రెండు కేజీల వరకు బెల్లం వేస్తాను. ఇది ఒక ఐదు రోజుల వరకు కలుపుతూ ఉండి ఐదు రోజుల తర్వాత నేను వాడుకుంటానండి.
దీన్ని ఇలాగే వాడతారా, ఇంకేమన్నా వాడతారా?
లీటర్కి వచ్చి ఇలాగే వాడతానండి. లీటర్కి వచ్చి ఐదు లీటర్లు వాటర్ వేసుకునండి, దాన్ని డైల్యూట్ చేసుకుని వాడతానండి. దీనికి వేరేగా అయితే
నేనేం చేస్తానంటే అండి, ఇది ఉంది కదా, ఇది తయారు చేసుకుంటాం కదా, రెండు లీటర్లు ఒక బకెట్లో వేసుకుంటామండి. మన ఇంట్లో కిచెన్ వేస్ట్ అంతా ఉంటుంది కదా, ఆ బకెట్లో వేసేస్తాం. అది మన ఇంకొక మూడు రోజుల నుంచి అప్పుడు మనం దాన్ని నాలుగు ఐదు ఆరు మన ఇష్టం, మన మన అలవాట్లను బట్టి, మొక్కల అలవాట్లు అంటే స్టార్టింగ్లో పది కలుపుతున్నాం, తర్వాత ఐదు కలుపుతున్నాం.
అవునండి.
అలా అలవాటు అయిన మొక్కలకే మనీ నీళ్ళు కలుపుకొని అన్ని మొక్కలకి వేయటం వలన నైట్రోజన్ ఇవన్నీ కూడా రిచ్గా మొక్కలుగా ఉంటుంది.
అవునండి. ఇందులో వేరే అంటే మళ్ళా ఈ టెన్ లీటర్స్ అలా తీసుకునండి, ఆ బకెట్లో మనకి ఇంట్లో తెల్లపిండి ఉంటుంది కదా, నువ్వు పప్పు పొడి కానీ తెల్లపిండి పొడి కానీ ఆవు పిండి కానీ అందులో వేసేసి ఒక్కొక్క వంద గ్రాములు తీసుకునండి, దాన్ని ఐదు రోజుల వరకు నానబెట్టి నిల్వ చేసి అలా వాడస్తానండి మొక్కలన్నింటి.
అవునవును, అది కూడా బాగుంది. అవును, మరే నన్ను ఫోన్. ఇదేనండి సీక్రెట్ అయితేని. ఎంత బాగా చేయబట్టే చక్కగా మొక్కలు ఇంత హెల్తీగా ఉన్నాయండి. మరి అన్నపూర్ణ గారు, ఇదేంటండి మొక్క?
ఇది ఒక మొక్క అండి, బోన్సాయి చేశానండి. ఇది ప్లాంట్ పేరు అయితే తెలియదండి, అందానికైతే అలా ఉంచానండి.
మీకు తెలుసు, మీకు తెలిసేమో అండి.
స్ట్రైట్ అవ్వట్లే ప్రస్తుతం.
అదే అందరికీ ప్రాబ్లం. అయితే ఈ మొక్క ఏంటన్నది మనం అందరం అందానికి పెంచే మొక్క అండి. కాయలు పువ్వులు అయితే పొయ్యవు.
పోయివండి, బోన్సాయి లాగా ఉంటుంది
బోన్సాయి కింద తయారు చేసుకుంటారు.
మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం నాకు కొంచెం కామెంట్ చేయండి. లిల్లీ అయితే ఎంత బాగుంది చూసారా, యాభై రూపాయల గిన్నెలోని.
లిల్లీ.
ఇదేనండి అన్నపూర్ణ గారి సీక్రెట్ ఏంటో తెలుసుకున్నాం కదా, మనం కూడా ట్రై చేద్దాము. మరి స్టాండ్లు కూడా చాలా బాగున్నాయి, చాలా బాగుందండి. గార్డెన్ కూడా చాలా బాగుంది, మీరు చేసే విధానం బాగుంది.
చాలా thanks thank you అండి.
అలానే మీ ఛానల్ ఏదో ఉందన్నారు కదా, మా వాళ్ళకి తెలియజేయండి. మీ స్టైలు మీ పద్ధతి ఎలాగుంటుందో మన వాళ్ళు కూడా తెలుసుకుని నచ్చితే ఫాలో అవుతారు.
ఓకే.
మీకు నచ్చితేనే ఫాలో అవ్వండి, మిమ్మల్ని ఇబ్బంది అయితే ఏమీ లేదు. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క సులువు ఉంటుంది, ఆ సులువులు నేర్చుకుంటే మనం చక్కగా మొక్కలు పెంచుకోవడానికి సులువు అవుతుంది. మరి మీ ఛానల్ పేరు?
పల్లెటూరు రుచులు బై పూర్ణ.
ఆహా, ఏం చేస్తారండి మీ ఛానల్లో ఎక్కువ?
అంటే కుకింగ్ అండ్ గార్డెన్కి సంబంధించిన టెర్రస్ గార్డెన్ గురించి చూపిస్తానండి.
టెర్రస్ రెండు. సరే అండి, మన వాళ్ళు అందరూ చూస్తారా, మీకు కామెంట్ కూడా చెయ్యండి. మరి ప్రతి ఒక్కరూ కూడా మనం ఎలా తెలుసుకుంటే ఏ విషయమైనా మనకి పది మందికి పంచుకుంటే మంచిది కదండి.
నేనేమన్నా చెప్పచ్చా?
అందుకే ఒక్కొక్క గార్డెన్లో ఒక్కొక్క సులువు ఉంటుందని వెళ్తూ ఉంటుంది. మీకు ఎలా అనిపించింది అన్నపూర్ణ గారి గార్డెన్?
చాలా బావుంటదండి. ఎందుకంటే వాళ్ళ అబ్బాయి తయారు చేసిన స్టాండ్‌లు అవి అప్పుడప్పుడు ఫోటోలు గ్రూప్‌లో చూడడం తెలుసు నాకు, చూసాను. ఎన్నో ఎంతో కాలంగా వద్దాం వద్దాం అని అలా అశ్రద్ధ అవుతుంది. మీ సందర్భంగా మిమ్మల్ని తీసుకురావడం కోసం నేను వచ్చాను. నేను వచ్చి చూసాను. నాకైతే చాలా నచ్చింది గార్డెను.
ఇదైతే తప్పండి, నన్ను తీసుకొచ్చి నా వల్ల అంటున్నారు, వారి వల్లే నేను వచ్చాను.
ఫోన్ చేసేయండి, వన్ మంత్ ముందు ఫోన్ చేసి ఇలాగా బుజ్జితోట ఛానల్ గారు మాధవి గారు వస్తున్నారు, మీకు గార్డెన్ చూపించమంటారా ఏంటని ముందు అనుకున్నారండి.
మీకు అదే ఇందులో
అలా కదండి ఆంటీ గారు, మీరు వచ్చి తీసుకోండి.
నేను ఒక ముప్పై రెండు సంవత్సరాల క్రితం మీ రోడ్డు అంటే వెళ్ళానండి.
అవునండి.
ముప్పై రెండు సంవత్సరాల క్రితం ఆవిడ పుట్టిందో లేదో నాకు తెలియదు.
లేదండి, నాకు మ్యారేజ్ అయ్యి ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ అవుతుందండి.
ముప్పై రెండు సంవత్సరాల క్రితం అండి, నా పెళ్ళైన కొత్త. మా వారు ఇక్కడ చిన్న ఊరు కోరంగి పెళ్ళికి వచ్చి, పెళ్ళి కాదండి ఏదో ఫంక్షన్కి వచ్చి యానం మా వదినింటికి నైట్ ఉండటానికి వచ్చాం.
కోరంగి. ఆహా, ఇప్పుడు మళ్ళీ అదే వాళ్ళ ఇంటికి వచ్చి మీరు ఇలా చాలా బాగుందండి.
చాలా
మాతో పాటు ఈ గార్డెన్ మీకు కూడా బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ అండి అందరికీ, హ్యాపీ గార్డెనింగ్.
బాయ్ ఫ్రెండ్స్.